మంగళగిరి గణపతి నగరంలోని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం మంగళగిరి నియోజకవర్గ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన మరుగుడు లావణ్య. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్సీ మరుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే, మాజీ శాసనసభ్యురాలు కాండ్రు కమలాలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్కే మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేస్తూ వస్తున్నారని, దానిలో భాగంగానే మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బీసీ మహిళను నియమించడం జరిగిందని, విద్యావంతురాలైన మురుగుడు లావణ్య నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించాలని ఆయన కోరారు. మురుగుడు లావణ్య నియామకం పట్ల నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని, చేనేత సామాజిక వర్గానికి చెందిన ఆమె ఆ వర్గ సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులి జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
చెప్పనియండి, తెలియాలి కాబట్టి ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా ఫ్యాన్.
అమ్మాయి లావణ్య, మురుగుడు లావణ్య.
Thank you.